అమృత మంజరి జ్ఞాన మకరందం అంకురం 2 పుస్తకాన్ని స్థానిక న్యూ భారత్ ఫంక్షన్ హాల్లో ఆదివారం రాత్రి 7:30 గంటలకు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఒకే దేవుడు ఒకే దేశం అనే నినాదంతో గత కొన్ని సంవత్సరాలుగా ప్రపంచాన్ని మూడుసార్లు చుట్టి వడబోసిన లహరి కృష్ణ గురించి హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీనివాస్ వివరించారు. అనంతరం అమృత మంజరి జ్ఞాన మకరందం అంకురం 2 పుస్తకాన్ని ఆవిష్కరించారు. అంతకుముందు ఆయన మాట్లాడుతూ అమృత మంజరి గురించి ప్రవచనం చేశారు. ఈ కార్యక్రమంలో P Ramesh, A Ravikumar, G Hariprasad, P Suryakumar, A Vijay Kumar, A Krishnakumar, G Vijay Kumar, P Krishnaprasad, P Srisailam, J Santosh Kumar, Jeevan Kumar, D Hariprasad, A Hariprasad, Hariprasad, Surya తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శేషారెడ్డి భగవంతుని గురించి వివరిస్తూ గురువే దైవమని, గురువును ఆశ్రయించిన వారికి జన్మ రాహిత్యం ఉండదని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
నేను ఒక గురువుని ఆశ్రయించిన, ఆ గురువు గారి ద్వారా సమాజంలో దేవుడు అంటే ఏమి, భక్తి అంటే ఏమిది అనే ఉద్దేశం మాకు బోధించి ఈ రోజున మమ్మల్ని అల్లాదుర్ పటాన్చెరులో ఉండేవాళ్ళము, అల్లాదుర్లో మమ్మల్ని ఉంచి ఈ రోజున నేను ఇక్కడికి వచ్చి మీ యొక్క నాకు ఇచ్చిన ఈ గౌరవం దక్కిందంటే నా గురువు ద్వారానే. అయితే ఇప్పుడు ఈ పెద్దలు ఇంతకుముందు ఆ అబ్బాయి చెప్పిండు, సాక్షాత్ గురువే బ్రహ్మము అంటే భగవంతుడు ఎట్లున్నాడో ఎవరు చూడలేము మనం. భగవంతుడు వేదాలు కానీ సర్వ గ్రంథాలు కానీ గురువు ఏం చెప్తున్నాడంటే భగవంతుణ్ణి ఆయన గురించి చెప్పాలంటే వేదం కూడా సరిపోదు. ఎందుకంటే రూపం లేదు, రంగు లేదు, ఆయనకు ఆకలి లేదు, అంతం లేదు. ఆది అంటే సర్వకాలం ముందు ఉన్నవాడు. భగవంతుడు ఒక్కడే. ఎన్ని మతాలున్నా ఈ దేశంలో మంచి కాన్సెప్ట్, దేశం ఒక్కటే, దేవుడు ఒక్కడే, ప్రపంచమంతా ఒకటే, దేవుడు ఒక్కడే. సర్వం ఖల్విదం బ్రహ్మ, ఉన్నది ఏకం. ఆధ్యాత్మికం అంటే భక్తి మొదటి మెట్టు. ఆధ్యాత్మికంగా మనిషి తొమ్మిది అవస్థలు, తొమ్మిది భక్తుల్లో తొమ్మిది విధాలు ఉన్నాయి. అందులోపట చివరికంటూ జ్ఞానం. జ్ఞాన బినా ముక్తి నహి. జ్ఞాని కాకుండా తత్వ అర్థం తెలియదు. కాబట్టి ఆధ్యాత్మికం అంటే ఆది అంతము లేనిది. ఏదది? ఆత్మ. కాబట్టి ఆధ్యాత్మికంగా అంటే తను అసలు నేను మానవ జన్మ ఎందుకు ఎత్తినా? మరి 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఉత్తమం అని అంటున్నాయి అన్ని గ్రంథాలు, పెద్దలందరూ చెప్తున్నారు. ఉత్తమం అంటే మనిషికున్న జ్ఞానం, మళ్ళీ జీవించే విధానం ఇతర జీవరాశికి లేదు. కాబట్టి మానవుడు, మానవ అంటే జన్మలు మాను అని అర్థం. మానవ ఇకనైనా మాను. జన్మ మానాలంటే ఏం చేయాలి? మనం గురువుని చేరుకోవాలి. గురువుని చేరుకుంటే గురువు మనకు మార్గదర్శకుడు అవుతాడు. ఎందుకంటే ఇప్పుడు ఈ అబ్బాయి చెప్పిండు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే కూడా గురువు గొప్పోడు అంటే గురు సాక్షాత్ పరబ్రహ్మ. వేమన ఒక పద్యం అన్నాడు, బ్రహ్మ చంపి విష్ణు భాగంబులో కలిపి, విష్ణు చంపి శివుని వెలియగలిపి, శివుని చంపి తాను శివయోగి కావచ్చు. ఆ రకంగా, హలో, ఆ రకంగా మన లోపటున్న బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అంటే వాళ్ళు ప్రత్యేకంగా ఏమి లేరు. బ్రహ్మ అంటే అకారం, విష్ణు అంటే ఉకారం, శివుడు అంటే మకారం. అకారం, ఉకారం, మకారం, ఇవి త్రిగుణాలు, రజో సత్వ తమో గుణాలు. ఈ గుణాలు మనలో ఉన్నాయి. ఈ మూడు గుణాలను తొలగించుకుంటే నిర్గుణ తత్వం అవుతుంది.